జై గురుదత్త. ఈరోజు అయినవిల్లి వెళ్ళాం. విఘ్నేశ్వరుడి ప్రసిద్ధ క్షేత్రం అన్నమాట. వచ్చే తోవలో ఈ చిక్కుడు తోట ఎంత బాగుందో. అక్కడ నుంచి కాసిన చిక్కుడుకాయలు, వంకాయలు తెచ్చుకున్నాం. ఈ పూట అల్లం పచ్చిమిరపకాయలు పెట్టి కూర చేస్తున్నాను. గిన్నెతో కాసిన నీళ్లు పెట్టుకుని చిక్కుడుకాయ ముక్కలు, వంకాయ ముక్కలు వేసి కాస్త ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టేసుకోవాలి. వార్చేసి ఓ పక్కన పెట్టుకోవాలి. అల్లం పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. మూకుట్లో నూనె వేసుకుని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కాస్త ఇంగువ, గ్రైండ్ చేసుకున్న కారం వేసి వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, వార్చుకున్న చిక్కుడుకాయ, వంకాయ ముక్కలు వేసి శుభ్రంగా కారం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చింతపండు రసం పోసుకుని ఒకసారి మళ్ళీ అంతా కలిసేలాగా కలుపుకుని సిమ్లో పెట్టుకుంటే ముద్దలా దగ్గరకు వస్తుంది. ముద్ద కూర అంటాం అనమాట. అందుకే చపాతీల్లోకి, పుల్కాలకి, వేడివేడి అన్నంలోకి కూడా బ్రహ్మాండంగా ఉంటుంది కూర.